మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో బార్స్, వైన్ షాప్ టెండర్ ప్రక్రియ ముగిసింది. టెండర్ గడువు పొడిగించినప్పటికీ అనుకున్న స్థాయిలో టెండర్లు రాలేదని బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ అధ్యక్షులు దామోదర్ గౌడ్ అన్నారు. Bar rules, wine shop rules మార్పులు అవసరమని ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకున్నట్లు చెప్పారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే టెండర్లపై ఐకమత్యంగా పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు.
నా పేరు Damodar Goud, Telangana bar and restaurant association అధ్యక్షులు. ఈరోజు మేము కూడా టెండర్లు వేయడానికి ఇక్కడ ఫిర్జాదిగూడలో ఉన్న పళని దాంట్లో టెండర్లు వేద్దాం చేసిరు. దాని మీద ఈరోజు టెండర్లు వేయడం జరిగింది. ఈ టెండర్ విధానం అనేది అందరూ కూడా పాల్గొన్నారు. ఎక్స్టెన్షన్ చేసిరు కానీ అనుకున్న స్థాయిలో టెండర్లు అయితే రాలేదని నేను అనుకుంటున్నా. సరే, ఏదేమైనా కూడా ప్రభుత్వం దీని మీద ఆలోచన చేయాలనేది మా యొక్క మనవి. మా యొక్క బ్రదర్లు కూడా ఒకటే వైన్ షాప్ కానీ లిక్కర్ కానీ గవర్నమెంట్కు రెండు కండ్ల లాంటివి. ఎవరికి ఎవరికి విరోధాలు లేవు. ఏంటంటే టెండర్ విధానం అనేది రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళని ఇక్కడ అందరం వ్యాపారం చేసిన వాళ్ళమే. గతంలో ఏమైందంటే అక్కడ ఒక తెలంగాణ ప్రభుత్వం ఆంధ్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ జగన్ గారు ఆంధ్రాలో హ్యాండ్ ఓవర్ చేసుకుండే, టేక్ ఓవర్ చేసుకుండే కాబట్టి దాని మీద ఇబ్బందికరంగా ఉండే. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న 6 నెలల కింద ఏంటంటే వైన్ షాప్లో కూడా టెండర్లు పెట్టింది, వాళ్ళు అక్కడ వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. తర్వాత బార్లకు కూడా టెండర్ పెట్టింది. అక్కడ 800 బార్లు ఉంటే 400 బార్లకు టెండర్ వేసేది, కానీ ఇంకా 400 టెండర్ బార్లకు వేయలేదు. ఎందుకు వేయలేదంటే మాకు మేమేమంటున్నామంటే అక్కడ వెసులుబాటు ఉన్నప్పుడు మన తెలంగాణలో కూడా మా తెలంగాణ బిడ్డలు ఉన్నారు. మరి అందరం కూడా ఏ విధంగా టెండర్లు వేయాలో బార్లు వైన్ షాపులు కానీ పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి గతంలో అక్కడ టెండర్లు అయినప్పుడు మా తెలంగాణ వాళ్ళు పోయి అక్కడ ఓపెన్ చేసి టెండర్లు వేస్తే అక్కడ ఉన్న రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కలిసి మా వాళ్ళు దౌర్జన్యం చేసి వాళ్ళ యొక్క టెండర్ ఫామ్లను గుంజుకొని అక్కడ వ్యాపారం చేయకుండా పంపించినందుకే ఈరోజు మా దగ్గర కూడా వేయొద్దని కూడా రిక్వెస్ట్ చేసినాం. ఇవాళ నేను ఒకటే ప్రభుత్వానికి ఏంటంటే తెలంగాణ ఉన్న వాళ్ళు ఒకవేళ టెండర్ లేకపోతే వెనుకంజ వేస్తే ఇతర రాష్ట్రాల నుండి పిలిపించి చేయొచ్చు. కానీ ఆదాయపరంగా ప్రభుత్వానికి ఉంది కాబట్టి మేమేం చేయలేకపోయినాం. అయినా కూడా ఇక్కడ మా వాళ్ళు విపరీతమైన టెండర్లు వేస్తున్నప్పటికీ నేను కూడా ఉన్న అక్కడ అప్పుడే వెళ్ళిపోవడం జరిగింది. కానీ బెండల్ బెండల్గా టైం అయిపోయిన తర్వాత మరి 5 గంటలకే టైం ముగిసాలి, అయినా కూడా టైం అయిపోయిన తర్వాత.